ప్రాణం తీసిన గొప్ప. అది ఒక పెద్ద చెట్టు. దాని మొదలు దగ్గర కొన్ని రకాల రెక్కల పురుగులు చేరి కబుర్లాడుకొంటున్నాయి. ఆ కబుర్లు పెరిగి పెరిగి చివరికి మనలో ఎవరు గొప్ప అనే వివాదానికి వచ్చింది. ఆ పురుగులలో ఒక రెక్కల చీమ గబగబా ముందుకు వచ్చి, చూడండి, నేను నేలమీద పాకగలను, గాలిలో ఎగరగలను, నేనే గొప్ప అంటూ అటూ ఇటూ తిరిగింది చరచరా. అది చూసి ఒక చీకురు పురుగు తన పెద్ద రెక్కలను ఆడిస్తూ, చూడండి నా రెక్కలు ఎంత పెద్దవో, మీలో ఇంతంత పెద్ద రెక్కలు ఎవరికీ లేవు, నేనే గొప్ప అంది గర్వంగా, తన రెక్కలను చూసుకొంటూ, చూపిస్తూను. ఇలా అన్ని పురుగులు ఏవేవో గొప్పలు చెప్పుకొంటుంటే, ఓ మినుగురు పురుగు చరచరా ముందుకు వచ్చి, ఊరుకోండి, లేనిపోని గొప్పలు చెప్పుకోకండి, నన్ను చూడండి. నేను నేలమీద పాకగలను, గాలిలో ఎగరగలను. అంతేకాదు మీలో ఎవరికీ లేని గొప్పదనము నాకున్నది. నేను మిలమిలా మెరిశానంటే నక్షత్రంగా ఉంటాను. ఆకాశం నుండి ఓ తార దిగి వచ్చింది కాబోలు అనుకొంటారు అందరూ. నన్ను చూసి ఎంత అందంగా ఉందో అని అందరూ ముచ్చటపడతారు అంటూ గిర్రున తిరిగి మిలమిల మెరిసిపోయింది. మినుగురు పురుగు మెరుపులు చూసి చూసి మిగిలిన రెక్కల పురుగులు నివ్వెరపోయాయి. ఏమీ మాట్లాడలేక కళ్ళప్పగించి ఊరుకొన్నాయి. మినుగురు పురుగు వయ్యారంగా గాలిలో ఎగురుతూ మెరుస్తూ ఉంటే, బంగారు పిచ్చుక చూసి రివ్వున చక్కా వచ్చి, ఆ మినుగురు పురుగును ముక్కుతో కరచుకొని, చెట్టుమీద ఓ కొమ్మకు కట్టుకొని ఉన్న తన గూటిలోని మట్టి ముద్దకు అంటించి నొక్కేసింది. కాళ్ళు రెక్కలు మట్టిముద్దకు అంటుకుపోవడం వల్ల మినుగురు పురుగు కదలలేకపోయినది, ఎగరలేకపోయినది. ఇది చూసి రెక్కల పురుగులన్నీ హడలిపోయాయి. అంతలో చీకురు పురుగు, చూశారా, నక్షత్రంలా మిలమిల మెరిసే శక్తి నాకే ఉంది అంటూ గర్వంగా ఎగిరెగిరిపడిన మినుగురు పురుగు గతి ఏమైందో. దానిని చూసి మనం బుద్ధి తెచ్చుకోవాలి. నేనే గొప్ప, నేనే గొప్ప అని విర్రవీగకుండా నడుచుకోవాలి అనుకొంటూ అటూ ఇటూ వెళ్ళిపోయాయి.